ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ప్రముఖ నృత్యకారిణి యామిని కృష్ణమూర్తి కన్నుమూశారు. ప్రముఖ భరతనాట్యం కూచిపూడి కళాకారిణి యామిని కృష్ణమూర్తి, ఆమెకు 84 సంవత్సరాలు. ఆమె కన్ను మూయడం అయితే జరిగిందనమాట. వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతో ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో ఆమె తుదిశ్వాస అయితే విడవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా మదనపల్లిలో 1940లో ఆమె జన్మించారు. పద్మశ్రీ, పద్మభూషణ్, అదేవిధంగా పద్మవిభూషణ్, అదేవిధంగా అవార్డులు అందుకున్నారన్నమాట. గతంలో తితిదే ఆస్థాన నర్తకిగా కూడా సేవలు అందించారు. మొత్తంగా చూసుకుంటే మొత్తం పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అన్నీ కూడా అందుకున్నారన్నమాట. చాలా ప్రఖ్యాత, చాలా ఫేమస్ అనమాట ఈవిడ. సో యామిని కృష్ణమూర్తి గారు సో దేశంలోనే ఎంతో ప్రఖ్యాత అయితే పొందారు భరతనాట్యానికి, కూచిపూడికి సంబంధించి. సో ఈవిడైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.